ఒక చిన్న గ్రామంలో సోమయ్య అనే మనిషి ఉండేవాడు. అతను చాలా సమస్యల్లో ఉన్నాడు: అప్పులు, రోగాలు, కలహాలు. ఒకరోజు ఒక క్రైస్తవుడు అతని ఇంటికి వచ్చి ఇలా అన్నాడు: సోమయ్యగారు, యేసునందు విశ్వాసం పెడితే మీ ఇంటికి శాంతి వస్తుంది. మొదట సోమయ్య అనుమానపడ్డాడు, ఆ విశ్వాసిని గెంటేశాడు. కాని ఆ రాత్రి ఆయన బైబిల్ వాక్యం విన్నాడు. నీవు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము. అట్లు చేసినచో నీవును నీ కుటుంబమును రక్షింపబడుదురు. అపొస్తల కార్యములు 16వ అధ్యాయము 31వ వచనము నుండి. అతను మనసారా ప్రార్థించాడు. కొద్ది కాలంలో అతని ఇల్లంతా మారిపోయింది. దుఃఖం కరిగిపోయింది, కలహం తొలగిపోయింది, శాంతి, ఆనందంతో నిండిపోయాయి. దీని సారాంశము ఇలా ఉంది. ఒకరి విశ్వాసం మొత్తం ఇంటిని ప్రభావితం చేస్తుంది. క్రీస్తునందు నమ్మకముంచినప్పుడు రక్షణ, ఆశీర్వాదం, శాంతి నీకు మాత్రమే కాదు, కుటుంబమంతటికీ వస్తాయి.